సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ ఎలాంటి కష్టాలైనా తీర్చేందుకు ఈ 2 రూపాయలతో ఇలా చెయ్యి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి విషయం అనేది చెప్పబోతున్నారండి. ఆ 2 రూపాయలతో ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైంగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లున్నాయనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు గురువారం. గురువారం అంటేనే మన సాయినాథునికి మనం ఇష్టంగా పూజించుకునే రోజు, గురు భగవాన్ని ఆరాధించే ఒక రోజుగా మనం సాయిని పూజించుకుంటూ ఉంటాం, టెంపుల్కి వెళ్తూ ఉంటాం. మనకు చాలా వరకు అంటే మన కోరికలు తీరాలని చెప్పి బాబాని కోరుకుంటూ ఉంటాం. అలాగే మనం ఏదైతే పని తలపెడుతున్నామో ఆ తలపెట్టిన పని సక్సెస్ అవ్వాలని, మనం ఏ పని చేసినా అది నిర్విఘ్నంగా పూర్తి కావాలని కోరుకోవటంలో తప్పే లేదు. మనం అలాగే కోరుకుంటూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనం చేసే పని కలిసి రాకపోవడం, మనకు నష్టాల్లో పోవడం, మనం కరెక్ట్గా జరుగుతుంది అనుకున్న పని అనేది జరగకపోవటం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా కాకుండా మనం ఇప్పుడు చెప్పబోయే ఒక 2 రూపాయలతో ఈ పూజ చేసుకొని మీరు ఇట్లాగా చేసినప్పుడు తప్పకుండా మనం ఎలాంటి పనైనా సరే పూర్తవుతుంది. మనకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి ఆ పని సక్సెస్ఫుల్ అనేది అవుతుందన్నమాట. అంతేకాకుండా పిల్లలకి మనం బాగా చదివించాలి అని చెప్పి ఆశపడుతూ కష్టపడి మంచి స్కూల్లో చేరుస్తాం. వాళ్ళని బాగా తీర్చిదిద్దాలని ఇంట్రెస్ట్గా వాళ్ళకి చక్కగా పాఠాలు చెప్పాలి, ట్యూషన్లు పంపించాలి, స్కూల్కి పంపించాలి, మళ్ళీ ఇంట్లో బాగా ప్రాక్టీస్ చేయించాలి అనుకుంటూ ఉంటాం. కానీ ఎంతైనా సరే వాళ్ళకి మైండ్కి అనేది ఎక్కదన్నమాట. మంచి మార్కులు తీసే పిల్లవాళ్ళు కూడా ఒక్కొక్కసారి యావరేజ్ మార్కులు తీసి డిసప్పాయింట్ అనేది పేరెంట్స్కి కలిగ చేస్తూ ఉంటారు. వీటి సమస్యలు కూడా ఈ 2 రూపాయల పూజతో మీకు తప్పకుండా మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాలకి ప్రయత్నిస్తూ, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఎన్ని అవకాశాలు వచ్చినా ఏది కూడా ఏ అవకాశం కూడా మాకు కలిసి రావటం లేదు, ఎన్నో రోజులుగా ప్రయత్నం చేస్తున్నాం, సరైన మాకు ఉద్యోగం రావట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ 2 రూపాయల కాయిన్తో అనేది మనం ఇప్పుడు పూజ అనేది చేసినప్పుడు తప్పకుండా మీకు అతి త్వరలో మీకు జాబ్ అనేది వస్తుందండి. మీ పిల్లల తరపున మీరు కూడా చేసుకోవచ్చు. మీ అబ్బాయికి చాలా రోజుల నుంచి జాబ్ రాలేదు, తల్లిదండ్రులు చేసుకోవచ్చు. అలాగే మీ అమ్మాయికి జాబ్ రాకుండా ఎదుగుతూ ఉంది, అలాంటి వాళ్ళకు తల్లిదండ్రులు చేసుకోవచ్చు, లేకపోతే అమ్మాయి కూడా పూజ చేసుకోవచ్చు. ఇక ఎలా చేయాలి, ఆ 2 రూపాయలతో ఎలా పూజ చేయాలి అక్క అని చెప్తే, మనం గురువారం రోజు బాబాకి చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ గురువారం రోజున మనం బాబా పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఈ 2 రూపాయలు అనేది పెట్టాలండి. చక్కగా మనం బాబా విగ్రహం ఉన్నా లేదా పటం ఉన్నా సరే చక్కగా మన దగ్గర ఉన్న పూలతో చక్కగా అలంకరించుకొని బాబాకి చందనం బొట్లు పెట్టి సాంబ్రాణి ధూపం వేసి మన దగ్గరున్న నైవేద్యం ఏదైనా సరే రవా కేసరి లేదా గోధుమ కేసరి లేదా చపాతీలు పెట్టచ్చు, ముడిశనగలు నైవేద్యంగా పెట్టచ్చు, ఏం లేదంటే అరటి పండ్లు పెట్టుకోవచ్చు, ఒక గ్లాసు పాలు పెట్టినా మన సాయి సంతోషంగా స్వీకరిస్తారండి. లేదా కలకండ, మన దగ్గర చీనా కలకండ ఉంటుంది కదా, చీనా కలకండ కొంచెం పెట్టి బాబా ఇదే నైవేద్యంగా స్వీకరించు అని చెప్పి మనం నైవేద్యంగా పెట్టేసి బాబాకి సాంబ్రాణి ధూపం అంటే ఇష్టం కదండి, సాంబ్రాణి ధూపం అనేది వేసి బాబాకి కడ్డీల హారతి, కర్పూర హారతి ఇచ్చి 2 రూపాయల కాయిన్ అనేది, రెండే 2 రూపాయల కాయిన్ అనేది మనం బాబా పాదాల దగ్గర పెట్టాలండి. ఎందువల్ల 2 రూపాయల కాయిన్ అని చెప్పిన అంటున్నామంటే, బాబా మనకు మన దగ్గర ఎవరి దగ్గరైనా సరే అడగాలన్నా 2 రూపాయలు దక్షిణగా అడుగుతారనమాట. అది బాబా దృష్టిలో మనం ఏంటంటే 2 రూపాయలు అది డబ్బులు అనుకుంటాం, కానీ బాబా దృష్టిలో శ్రద్ధ, సబూరి, నమ్మకం, అలాగే ఓపిక, ఈ రెండు అనేది నాణ్యాలు మనకు బాబా గారు అందించిన ఒక ఇది. ఈ రెండింటిని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి సక్సెస్ అనేది ఉంటుంది అని చెప్పి మన సాయినాథుడు ప్రతి ఒక్క సందేశంలో చెప్తూ ఉంటాడు. మనం కూడా మన వీడియోస్లో చాలాసార్లు చెప్పుకున్నాం కదా. ఈ 2 రూపాయలు అనేది కాయిన్ అనేది మీరు బాబా పాదాల ముందు అనేది పెట్టండి అనమాట. మీరు ఒకవేళ అనుకోవచ్చు, ఒకవేళ మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఇద్దరికి చదువు బాగా రావాలి కదా, అప్పుడు 2 రూపాయలు 4 రూపాయలుగా పెట్టచ్చు అంటే నెక్స్ట్ వీక్ అనేది కూడా చేసుకోండి. మనం శ్రద్ధగా ఒక కాయిన్ అనేది పెట్టుకోండి ఫస్ట్. పెట్టి ఉన్న తర్వాత మన దగ్గర పువ్వులు ఉంటాయి కదండి, పువ్వులతో అయినా సరే, మన దగ్గర ఏదైనా సరే తులసి దళాలున్నా, లేకపోతే ముడిశనగలున్నా, లేకపోతే బియ్యం అక్షింతలుగా చేసుకునే అక్షింతలైనా సరే 108 బాబాగారి అష్టోత్తర శతనామావళి అనేది చదవాలి. చదువుతూ ఆ 2 రూపాయల కాయిన్ బాబా పాదాల ముందు పెట్టున్నాం కదా, ఆ పాదాల ముందు వచ్చి ఆ 2 రూపాయల కాయిన్ మీద మీరు ఒక్కొక్క మంత్రానికి చెబుతూ అక్షింతలు అనేది వేయాలన్నమాట. అంటే ఓం సాయినాథాయ నమః, మీరు కొద్దిగా అక్షింతలు చిటికెడు అక్షింతలు తీసుకొని బాబా పాదాల దగ్గర ఉన్న 2 రూపాయల కాయిన్ మీద అనేది వేయాలి. ఇలాగా ఓం శేషసాయి నమః ఇట్లాగా మనకు అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, 108 నామాలు అనేది చదువుకోవాలన్నమాట. 108 నామాలు చదివి మనం ఆ యొక్క 2 రూపాయల కాయిన్ బాబా పాదాల మీద పెట్టి బాబా పాదాలకి అలాగే 2 రూపాయల కాయిన్కి మనం అర్చన అనేది చేసుకోవాలి. మీరు ఏదైనా ఉపయోగించండి, తులసి దళాలైనా సరే, లేదా అక్షింతలైనా సరే, లేకపోతే ముడి శనగలైనా సరే, నెక్స్ట్ పువ్వులైనా సరే, మీరు ఏదైనా సరే ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా విభూతితో కూడా మీరు ఒక ప్లేట్లో అనేది విభూది వేసుకొని 108 ఒక్కొక్క నామానికి చిటికెడు చిటికెడు విభూది తీసుకొని మీరు పాదాల దగ్గర పెట్టుకొని అర్చన అనేది చేసుకోవాలి. అది మీ ఇష్టం, మీరు ఏది చూస్ చేసుకుంటారో, మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటుందో ఆ యొక్క వస్తువు పదార్థంతో మీరు అర్చన అనేది చేసుకోవచ్చు అనమాట. 108 నామాలు అయిపోయిన తర్వాత చక్కగా బాబాకి హారతి ఇచ్చేసి సాంబ్రాణి ధూపం వెలిగించి దండం పెట్టుకొని మాకు మీరు ఏ సంకల్పం అయితే మీ బిడ్డ చదువు గురించా, లేకపోతే మీ బిడ్డ ఉద్యోగం గురించా, లేకపోతే మీరు చేసే పనిలో సక్సెస్ గురించా ఏదైతే కోరుకుంటున్నారో అది బాబా దగ్గర మనస్ఫూర్తిగా చెప్పుకొని బాబాతో మాట్లాడండి. ఆయనతో తని తీరా మాట్లాడి మీ మనసులో ఆవేదన బాధ అంతా చెప్పుకొని నమస్కారం చేసుకోండి. అది ఈ గురువారం ఒకవేళ సాయంత్రం చేశారనుకోండి, రాత్రంతా అలాగే ఉంచేసేయండి. తెల్లవారాక మీరు ఆ యొక్క 2 రూపాయల కాయిన్ మీరు ఎవరైతే అంటే మీకే సక్సెస్ కావాలి అనుకోండి, మీ పర్సులు అనేది వేసుకోండి. లేదా మీ పిల్లలు చదువు కోసం చేశారనుకోండి, మీ పిల్లలు జామెంట్రీ బాక్సులు అనేది పెట్టండి. అదేవిధంగా మీ కొడుకు కానీ కూతురు కానీ జాబ్ కోసం మీరు ప్రయత్నిస్తున్నప్పుడు ఏంటంటే మీ పిల్లల పర్సుల్లో వ్యాలెట్లో వచ్చి ఆ 2 రూపాయలు అనేది వేసి పెట్టేయండి. నిజంగా అద్భుతమైన మార్పు ఉంటుందండి. ఇది జరగదు అనుకున్నప్పుడు కూడా మీరు అది అసలు చాలా ప్రాబ్లంగా ఉంది అనుకున్నది కూడా తప్పకుండా జరిగిపోతుంది అనమాట. ఎవరికైతే మీరు ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర అనేది ఆ 2 రూపాయల కాయిన్ ఉంచుకోండి. ఎందువల్లంటే ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నానండి, చాలా పవర్ఫుల్ అన్నమాట. మనం ఏదైనా సరే అష్టోత్తరంతో అది ఆ 2 రూపాయల కాయిన్ పూజించుకొని మనం భక్తితో ఆయనకి మన సంకల్పాన్ని చెప్పి ఆ 2 రూపాయలు మన దగ్గర ఉంచుకున్నప్పుడు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. 2 రూపాయలతో మీరు బాబా దగ్గర కోరుకున్న వెంటనే ఆయన తీరకుండా ఖచ్చితంగా ఉండడండి, తప్పకుండా తీరుస్తారు. అది సక్సెస్ అయినా, చదువు అయినా, ఉద్యోగం అయినా, ఏదైనా సరే ఇలా ప్రయత్నించి చూడండి. తప్పకుండా మళ్ళీ ఇంకొక బిడ్డ కోసం మీరు చేయాలా, అప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చి అదే విధంగా పూజ చేసుకొని ఇంకొక బిడ్డ బాక్సులు అనేది కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైన ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ వీడియో కూడా మీకు అందరికి ఉపయోగకరంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.